నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో నేను ఇక్కడ పాల్గొంటున్నానంటే దానికి కారణం ఆవిడే. ఈ కార్యక్రమమే కాకుండా గతంలో కూడా 2-3 కార్యక్రమాలు మన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం వచ్చినా ఇదే కార్యక్రమం గత సంవత్సరం జరిగిన ఆవిడ మొట్టమొదటగా మన రాష్ట్రంలో మన ప్రోగ్రాం ఒకటి జరుగుతుందనంటే నేను ఎక్కడికున్నా నాకు ఒక ఫోన్ చేసి మీ సమక్షంలో మన గిరిజనుల తాలూకా కార్యక్రమం చేయాలని మొట్టమొదట రోజు నుంచి కాడే ఆవిడ కోరిక. అయితే ఎన్నో కార్యక్రమాలు ఆ సందర్భాల్లో జరగనప్పటికీ ఈసారి పట్టుబట్టి మీరు ఎక్కడ ఉంటే కార్యక్రమం అక్కడ జరుపుతామనంటే మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో మన విశాఖపట్నంలో మీ అందరి సమక్షంలో ఈరోజు కార్యక్రమం ఎంత చక్కగా ఏర్పాటు చేశారు. ఆవిడికి ఆవిడ శాఖకి అందరికీ కూడా మరొకసారి నా తరపున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ జరుపుకున్నటువంటి కార్యక్రమం తాలూకా ప్రత్యేకత ఆబా ధర్తీ ఆబా మన భగవాన్ బిర్సా ముండా గారి తాలూకా 150వ జయంతిని కీర్తించుకొని మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం. దానికి అందరికీ కూడా కేవలం గిరిజనులే కాదు, ఆయన కేవలం గిరిజనులకే స్ఫూర్తి కాదు, యావత్ భారతీయులందరికీ కూడా స్ఫూర్తి మన భగవాన్ బిర్సా ముండా గారు. అటువంటి వ్యక్తి తాలూకా జయంతి నాడు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా ఆలోచన, గిరిజనులు ఎప్పుడూ కూడా వెనక ఉంటున్నారు, ఎక్కడో దూరంలో ఉంటున్నారు, సమాజానికి దూరంగా ఉంటున్నారు. కానీ ఎప్పుడూ అలాంటి పరిస్థితి ఉండేది కాదు. ఏ కార్యక్రమంలోనైనా సరే గిరిజనులు చక్కనైనటువంటి పాత్ర పోషించేవారు. మన చరిత్ర దగ్గర నుంచి చూసుకున్న, స్వతంత్ర పోరాటంలో చూసుకున్న, ఈ రోజు ఉన్నటువంటి భారతదేశంలో చూసుకున్న గిరిజనులు చాలా విశిష్టమైనటువంటి పాత్ర మన భారతదేశంలో పోషిస్తున్నారు. ఆ ధైర్యం, ఆ నమ్మకం, ఆ ఆత్మగౌరవం వాళ్ళందరికీ కూడా కల్పించాలి. దానికి ప్రతీకగా భగవాన్ బిర్సా ముండా గారి తాలూకా జీవితాన్ని ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి గుర్తింపజేయాలని ఈరోజు ఈ జనజాతీయ గౌరవ దివస్ కింద మనం అందరం చేస్తున్నాం. ఇది కేవలం గిరిజనులకి అభివృద్ధి కోసం చేసేటటువంటి కార్యక్రమమే కాదు, మన ఆత్మ గౌరవం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం. 1875లో పుట్టినటువంటి వ్యక్తి మన బిర్సా ముండా గారు. ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో మన భారతదేశం ఉన్నప్పుడు మనం ఏదైతే స్వతంత్ర సమరయోధులు కొంతమందిని మనం చదువుకుంటున్నామో దానికి సరి సమానంగా బ్రిటిష్ వాళ్ళ మీద ఎదురు చూసి పోరాటం చేసినటువంటి వ్యక్తి భగవాన్ బిర్సా ముండా గారు. ఆయన చనిపోయినటువంటి వయసు చూస్తే ఆయన అమరుడైనటువంటి వయసు 25 సంవత్సరాలు. 25 సంవత్సరాలకి అంత వీరత్వంతో, అంత పోరాటంతో, పటిమతో ఆ రోజు అంత కీర్తిని ఆయన సంపాదించుకున్నారు. కేవలం పోరాటం బ్రిటిష్ వాళ్ళ మీద స్వాతంత్రం కోసమే కాదు, ఆ రోజుల్లో భూ హక్కుల కోసం, మన గిరిజనుల తాలూకా హక్కుల కోసం, వాళ్ళ ఆత్మగౌరవం కోసం ఆ రోజు ఎన్నో పోరాటాలకి ఆయన నాంది పలికాడు. అటువంటి వ్యక్తి చూపించినటువంటి పోరాటంతో ఎంతో మంది ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని స్వాతంత్ర సమరయోధులుగా స్వాతంత్రం కోసం పోరాటం అందరూ కూడా చేశారు. కానీ మన చరిత్ర కూడా ఎక్కడంటే కొన్ని తప్పటడుగులు వేసింది. ఎంతో వందల మంది, వేల మంది ప్రతి ఊరికి, ప్రతి మండలానికి, ప్రతి జిల్లాకి కూడా స్వాతంత్ర సమరయోధులు ఎంతమంది ఉన్నా చరిత్రలో కొంతమంది కనుమరుగయ్యారు, చరిత్ర కొంతమందిని పక్కన పెట్టింది. కానీ ఈరోజు మన ప్రధానమంత్రి గారు అటువంటి వ్యక్తులందరినీ కూడా మళ్ళీ వెనక్కి తీసి మట్టిలో మాణిక్యాలుగా మన భారతదేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఎంతో మంది అమరుల్ని మళ్ళీ మనందరికీ కూడా స్ఫూర్తినిచ్చే విధంగా చేసినటువంటి నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన బిర్సా ముండా గారి మీద ఉన్నటువంటి ఆ యొక్క అభిమానంతో మన అందరం కూడా భారతీయులు అందరం కూడా ఆయన గురించి ఆయన విశిష్టత అంతా కూడా తెలుసుకోవాలి. భవిష్యత్తులో ఆయన స్ఫూర్తితో ఆయన ఆశయాల వైపు మనం అడుగులు వేయాలని ఈ 150వ జయంతి సంవత్సరం ఏదైతే ఉందో క్రిందటి సంవత్సరం నవంబర్ 15 దగ్గర నుంచి మొదలై ఈ సంవత్సరం అంతా కూడా కార్యక్రమాలు ఆయన్ని స్ఫూర్తితో చేయడం జరిగింది. అలాగే 15 రోజులు నవంబర్ 1 నుంచి 15 వరకు ప్రత్యేకంగా ఒక ఉత్సవం కింద ఈ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా అన్ని రకాలుగా కూడా చేశాం. ఇందులో గిరిజనులందరూ కూడా పాల్గొని ఈరోజు కేంద్ర ప్రభుత్వం అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి వర్యులు గిరిజనుల కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరి సమక్షంలో అద్భుతంగా కార్యక్రమాలు కూడా చేశారు. దానికి కూడా మరొకసారి గిరిజన శాఖ మంత్రి గారికి అలాగే వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఏ టాస్క్ ఇచ్చినా ఏ కార్యక్రమం అయినా సరే 100కి 100% కాదు 100కి 150% ఎఫర్ట్స్ పెట్టి పనిచేస్తున్నటువంటి శాఖగా ఈరోజు గిరిజన శాఖ ముందుకెళ్తుంది. నాకు కూడా ఒక నమ్మకం కలుగుతుంది. ఇప్పుడున్నటువంటి ఎనర్జీ, మంత్రి గారి తాలూకు ఎనర్జీ మీరు అందరూ కూడా చూశారు, నేను కూడా ఇప్పుడు ప్రత్యేకంగా చూశాను. ఆవిడ ఎనర్జీతో పాటు ఆవిడ టీం తాలూకు ఎనర్జీ కూడా ఈరోజు చూస్తుంటే ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా గిరిజన శాఖలో మన గిరిజన అభివృద్ధి, మన సంక్షేమం దేశంలోనే నంబర్ 1లో ఉంటుందన్నటువంటి నమ్మకం ఈరోజు నాకు కలుగుతుంది. నిజంగా ఒక గర్వంగా నేను దాన్ని కూడా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడే కనుక్కుంటే తెలిసింది, మన భారత రాష్ట్రపతి గారు ఆవిడ చేతుల మీద కూడా 2 ఎక్సలెన్స్ అవార్డ్స్ మన గిరిజన శాఖ మన తాలూకా దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చే విధంగా వాళ్ళు తీసుకున్నారు. ఇలాంటివి ఎన్నో ఎన్నో భవిష్యత్తులో కూడా రావాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. దానికి ప్రత్యేకంగా కేంద్రం నుంచి కూడా ఈరోజు సహకారం కావాలి. గత 5 సంవత్సరాలు గత ప్రభుత్వ పరిపాలన వల్ల రాష్ట్రం అనేక కష్టాల్లో మునిగిపోయింది. అందులో గిరిజన శాఖ కూడా ఆవిడ చెప్పింది అక్షరాల వాస్తవం. ఆవిడ రాష్ట్ర పరంగా ఈ రోజు లెక్కలు తీస్తే యూసీలు ఇవ్వలేదో లేకపోతే నిధులు రాలేదో అని చెప్పొచ్చు. కానీ నేను పార్లమెంట్ సభ్యుడిగా కూడా గత 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ రోజు పార్లమెంట్లో ప్రశ్నలు అడిగేవాళ్ళం, ఏ రాష్ట్రానికి గిరిజన శాఖ సందర్భంగా ఎన్ని నిధులు వస్తున్నాయనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 0 ఉండేది. చాలా బాధపడేవాళ్ళు, చాలా ఎంబారస్మెంట్ గా ఫీల్ అయ్యేవాళ్ళు. మన రాష్ట్రంలో ఇంతమంది గిరిజనులు ఉన్నారు, ఒక్క రూపాయి మనం వినియోగించుకోలేకపోతున్నామని. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం సరైన దృష్టి పెట్టక మన గిరిజన శాఖని పూర్తిగా నిర్వీర్యం చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వకపోవడంతో కేంద్రం నుంచి వస్తున్నటువంటి ఆ స్కీమ్స్ ని ఏది కూడా వినియోగించుకోలేదు. అంతా కూడా ఏ ప్రభుత్వ అధికారి దగ్గరికి వెళ్ళినా, గిరిజన శాఖలో ఏ ఐటీడీఏ దగ్గరికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా చేతులు ఎత్తేసి కూర్చునేవారు. ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టడానికి లేదు. దాని మంది ఎంతమంది యువత, ఎంతమంది మన గిరిజన రైతులు, ఎంతమంది హాస్పిటల్కి వెళ్ళి వైద్యం పొందాల్సిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎంతో అన్యాయం చెందితే దాన్ని మళ్ళీ మార్చి గిరిజన శాఖను ఒక ప్రయారిటీ శాఖగా ఈరోజు తీసుకొని ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, మరొక పక్కన నరేంద్ర మోదీ గారు, అలాగే మనకి జనసేన నాయకుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ మన ఉప ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరూ కూడా కలిసి మన రాష్ట్రం రేపు అభివృద్ధి చెందాల్సినటువంటి రాష్ట్రంగా మనం తయారు చేసుకోవాలనంటే గిరిజనులు అందులో ముందంజలో ఉండాలి, వాళ్ళ వెనకే మన రాష్ట్రం ముందుకు నడవాలనే ఆలోచనతో ఈరోజు మళ్ళీ చక్కనైన కార్యక్రమాలు ఈరోజు చేస్తూ ముందుకు నడిపిస్తున్నారు. అందులోనే ఈరోజు ఈ జనజాతీయ దివస్ నాడు ప్రధానమంత్రి గారు గుజరాత్లో ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఆ ప్రోగ్రాం ద్వారా గిరిజనుల సంక్షేమ కార్యక్రమాలు సుమారు 7,000 కోట్ల రూపాయలతో చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడే మన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అధికారి చెప్పారు, 600 కోట్ల రూపాయలు కేవలం మన రాష్ట్రంలో గిరిజనుల తాలూకా రోడ్ల కోసం ఖర్చు పెడుతున్నామనంటే ఎంత దృష్టి పెట్టి మన అభివృద్ధి మీద మనం అందరం కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం ఒక్కసారి గమనించాలి. కనెక్టివిటీతోనే ఎక్కడైనా మొదలయ్యేది. గిరిజనులు ఎప్పుడూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య సరైన రోడ్డు లేకపోవడం. ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో, కొండల ప్రాంతాల్లో, రిమోట్ ఏరియాస్లో ఉండి వాళ్ళు ఒక స్కూల్కి వెళ్ళాలన్నా, ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా, దగ్గరలో ఒక పట్టణంకి వెళ్ళాలన్నా, ఒక ప్రభుత్వ అధికారి దగ్గరికి వెళ్ళాలన్నా సరైనటువంటి రోడ్లు లేక ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి సందర్భంలో మనం గిరిజన గ్రామాలకి మొట్టమొదటగా ఏదైనా చేయాలనంటే రోడ్లు వేయాలి. అది 14 నుంచి 19 వరకు ప్రభుత్వం ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఎన్నో గ్రామాలకు ఆ రోజు రోడ్లు వేయడం జరిగింది. కానీ మిగిలినటువంటివి గత 5 సంవత్సరాలు ఎక్కడా జరగలేదు. మళ్ళీ ఈరోజు ఒక 300 పీవీటీజీ గ్రామాలకి 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు కనెక్టివిటీ అంతా కూడా ఏర్పాటు చేస్తున్నాం. స్కూల్స్లో వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని విద్యా వ్యవస్థ అంతా కూడా ఈరోజు మంచి రిఫార్మ్ ఈరోజు మనం IT minister, మన హెచ్ఆర్డి మినిస్టర్, మన లోకేష్ అన్నగారి ఆధ్వర్యంలో కొత్త రిఫార్మ్ సంస్కరణలు తీసుకొని వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ని ఈరోజు దేశం గర్వంగా ఫీల్ అయ్యే విధంగా శాఖను కూడా ఈరోజు మార్చి తీసుకొని వెళ్తున్నాం. దానివల్ల మన గిరిజన పిల్లలకు కూడా ఎంతో లబ్ధి చేకూరుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే విద్యా వ్యవస్థలో కానీ ఇలా రకరకాల ఎలిమెంట్స్ ఉన్నాయి, రకరకాల వర్టికల్స్ ఉన్నాయి మన గిరిజన శాఖలో. వాటన్నిటి మీద కూడా సమానమైనటువంటి దృష్టి పెట్టి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చక్కగా చేస్తున్నాం. అందులో ఎప్రిషియేట్ చేయాల్సినటువంటిది మన ప్రత్యేకంగా ఒక డైరెక్టరేట్ కూడా రాష్ట్రంలో ఏర్పాటు చేసి మన కల్చర్ని, మన తాలూకా సంస్కృతి సాంప్రదాయాల మీద రీసెర్చ్ చేసి దాని మీద మరి రీసెర్చ్తో పాటు భవిష్యత్తులో ఇంకా దీన్ని అభివృద్ధి చేయడానికి ఏ ఏ కార్యక్రమాలు చేయాలో ప్రత్యేకంగా ఒక డిపార్ట్మెంట్ను కూడా ఏర్పాటు చేశారు. దానికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళు కూడా చక్కగా పనిచేస్తున్నారు. ఒక్క ఉదాహరణ చెప్పాలనంటే ఇందులో మన గిరిజనుల తాలూకా తెగలు ఎన్నున్నాయో మీరు ఇప్పుడే చూశారు. చాలా చక్కగా డ్రెస్ కూడా వేసుకొని ఈరోజు వాళ్ళ తాలూకా సంస్కృతిని మనందరికీ కూడా చూపించే విధంగా పిల్లలు కూడా ఆకర్షణీయంగా కార్యక్రమం చేశారు. ఇన్ని రకాలైనటువంటి తెగలున్నాయి. ప్రతి తెగలకు ఒక రకమైన భాష ఉంది, ఒక రకమైనటువంటి వేషం ఉంది, ఒక రకమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, ఆచారాలు వాళ్ళందరికీ కూడా ఉన్నాయి. కానీ అందులో ఆర్ట్ పరంగా చూసుకుంటే మన రాష్ట్రంలో ఈ అన్ని తెగల తాలూకా ఆర్ట్ ఒకే సవర ఆర్ట్ కింద ఒక రకమైనటువంటి ఆర్టే బయటకు వస్తుంది. కానీ ప్రతి ఒక్కరికి రకరకాలైనటువంటి ఆర్టులు ఉన్నాయి. కానీ అది బయటికి తీసుకొని వచ్చేది ఎలా? ఇలాంటి డిపార్ట్మెంట్ ఒకటి ఉండి ఆ తెగల దగ్గరికి వెళ్ళి, ఆ ప్రాంతాలకి వెళ్ళి వాళ్ళ తాలూకా నడవడిక చూసి ఏ కార్యక్రమాలు వాళ్ళ ద్వారా అవుతున్నాయో దాని మీద రీసెర్చ్ చేసి పుస్తకాలు వేస్తే గానీ వాళ్ళకి కూడా భవిష్యత్తులో అది అభివృద్ధి చెందడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇలాంటి డైరెక్టరేట్ ఉండడం, డిపార్ట్మెంట్ ఉండడం చాలా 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 కీలకమైనటువంటి పాత్ర పోషించాలి. అటువంటి పాత్ర పోషిస్తూ మన గిరిజనులో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు మాత్రం నిరంతరం కొనసాగించే విధంగా మనందరి తాలూకా బాధ్యతగా తీసుకొని దాన్ని నడిపించాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆధునిక యుగంలో అమెరికాలో ఎలా ఉంటున్నారో మన దగ్గర అలా అయిపోతున్నారు. ఎందుకనంటే ఈ ఫోన్ తాలూకా కనెక్టివిటీతో అక్కడ చూస్తున్నాం, ఇదే గొప్పగా ఉంటుందేమో, ఇదే అభివృద్ధి ఏమో, ఇదే డెవలప్మెంట్ ఏమో అని మనం మన తాలూకా విలువలు, మన సంస్కృతి ఇవన్నీ కూడా మర్చిపోయి వాళ్ళలా బిహేవ్ చేస్తున్నాం. కానీ ఈరోజు మన తాలూకా సంస్కృతి, మన భారతీయ సాంప్రదాయాలు, మన తాలూకా పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఆచారాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇది మనం కాపాడుకోకపోతే మరెవరు కాపాడడానికి ముందుకు రారు. అటువంటిది దీని మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి. ఇప్పుడే మన మంత్రి గారు కూడా చెప్పారు, గతంలో ఎలా మనం ఇది అన్నం తినాలనంటే ఎంత కష్టపడి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ప్రత్యేకంగా ఐటీడీఏలు పెట్టి ఐటీడీఎల్ని కూడా ఒక గ్రోత్ ఇంజిన్స్గా మార్చి అక్కడ కూడా కావాల్సినటువంటి అవసరాలకి అక్కడే ప్రభుత్వ అధికార కేంద్రంగా తయారు చేసి ఐటీడీఏలు నడిపించడం వల్ల ఒక ప్రత్యేక ఫోకస్ మనం పెట్టగలిగాం. ఐటీడీఏ ప్రాంతాల్లో చాలా కార్యక్రమాలు అక్కడి నుంచే నాంది పలికాయి. దానికి ముందు ఎప్పుడు కూడా ప్రభుత్వం నుంచి డైరెక్ట్ కనెక్టివిటీ ఉండేది కాదు. ఒక అధికార కార్యక్రమాలు చేయాలన్నా, అధికారికంగా ఏమైనా స్కీమ్స్ డిస్పర్స్ చేయాలన్నా, లేకపోతే ఆ ప్రాంతానికి స్పెసిఫిక్గా ఒక డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేయాలన్నా అంత పట్టు ప్రభుత్వానికి ఉండేది కాదు. కానీ ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు గిరిజనులు వాళ్ళకి గుర్తించి వీళ్ళ అభివృద్ధి చెందాలనంటే వీళ్ళకే ఒక డిపార్ట్మెంట్ ఉండాలి, ఇక్కడే ఆఫీసులు ఉండాలని ఐటీడీఏలు ఏర్పాటు చేస్తే ఆ రోజు నుంచి అభివృద్ధి అంతా కూడా ముందుకు నడిపించే అవకాశం వచ్చింది. అలాగే ఆ రోజుల్లో మరి ఈ అన్నం గురించి చెప్పారు, అన్నం ఎలాగ తిన్నారు, రాగి తింటున్నారు, ఇంకా అప్పుడులో జొన్నలు అవన్నీ కూడా. అయితే మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సింది, ఈరోజు ప్రపంచంలో ఎంత డబ్బు సంపాదించిన వ్యక్తి అయినా తిరిగి మళ్ళీ రాగికి జొన్నలకి ఈరోజు తినడానికి వస్తున్నారు, అన్నం కూడా ఈరోజు తినట్లేదు. అంటే మీ సంపద బంగారం లాంటి సంపద ఈరోజు గిరిజనుల దగ్గర ఉంది. ఇది ఈ రోజు కాకపోయినా రేపైనా ప్రపంచం దాన్ని గుర్తిస్తుంది. ఎందుకనంటే మీరు నమ్ముకుంది ప్రకృతిని నమ్ముకున్నారు. ప్రకృతిని నమ్ముకున్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే మోసపోయే ఛాన్స్ ఎక్కడా కూడా లేదు. ఇది చరిత్ర మనకి చెప్తుంది, మన పురాతనం మనకి చెప్తుంది, మన వేదాలు కూడా మనకి చెప్తున్నాయి. అటువంటి సంబంధం ఈరోజు గిరిజనుల ఒక్కల్లో ఉంది. అది ఈరోజు మనందరికీ కూడా స్ఫూర్తి. ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి, ఇక్కడే ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ కూడా జరుగుతుంది. అందులో పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏంటి వస్తుందో తెలుసా? గ్రీన్ పవర్ కోసం వస్తుంది. అంటే సూర్యుడు ప్రకృతి, దాని నుంచి మనం పవర్ ఎలా తయారు చేస్తాం, సూర్యుడు ప్రకృతిని వినియోగించుకొని మనం ఏ రకంగా కంపెనీలు నడిపిస్తాం, రేపు ఎనర్జీని ఎలా తయారు చేస్తాం, green energy, green power, sustainability, ఇవన్నీ కూడా ఏంటి ఆలోచనలు అంటే మనకున్నది ఒకే ఒక్క భూమి. ఆ భూమిని, మన గ్రహాన్ని మనం కాపాడుకోకపోతే రేపు మనుగడ అనేది లేకుండా పోతుంది. అటువంటిది ప్రకృతితో మనం అనుసంధానమై కార్యక్రమాలు చేయడం మొదలు పెట్టాలని దాని మీద ఈరోజు పెట్టుబడులు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఆ ఆలోచన ఎప్పుడు కూడా మా గిరిజన సోదరులో ఉండింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో వచ్చేటటువంటి కోట్ల రూపాయల పెట్టుబడికి కూడా మీ గిరిజనులే స్ఫూర్తి అనేది కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీరు ఎవరికంటే వెనకున్నారనేది ఎప్పుడు కూడా అనుకోవద్దు. అందరికంటే ముందున్నారు, ఆలోచనలో ముందున్నారు, మీ సంస్కృతిలో ముందున్నారు. కాబట్టి అదే రేపు అందరికీ కూడా మనందరికీ కూడా ఒక పెద్ద పెట్టుబడి, ఒక నిధిగా మారబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది వినియోగించుకోవాలి. కానీ మనకున్నటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో అది వినియోగించుకునే స్థాయిలో ఉండాలి. గతంలో అయితే అనేక కారణాల వల్ల ఎక్కడికక్కడ ఉండిపోవడం వల్ల, కొంత అవేర్నెస్ లేకపోవడం వల్ల మన అవకాశాలని సద్వినియోగం చేసుకోలేదు. కానీ ఇప్పుడు కనెక్టివిటీ వచ్చింది. అలాగే మొబైల్ కనెక్టివిటీ కూడా నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ప్రాంతానికి, అంటే దేశంలో ఉన్నటువంటి ఏ ప్రాంతం ఎక్కడికి వెళ్ళినా సరే మొబైల్ కనెక్టివిటీ ఉండే విధంగా ప్రభుత్వం నుంచి ఈరోజు చర్యలు తీసుకుంటున్నాం, రోడ్స్ వేయిస్తున్నాం. ఇలా అంత అవేర్నెస్ క్రియేట్ అయిన తర్వాత అవకాశాలను మనం అందరం అందిపుచ్చుకోవాలి. ఒకటి విద్య మీద మనం వచ్చే జనరేషన్, మన గిరిజనుల పిల్లలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా చక్కగా చదువుకునే విధంగా మనం అందరం వాళ్ళని ప్రోత్సహించాలి. మనం కూడా ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకొని గిరిజనులు రేపు మళ్ళీ చక్కనైనటువంటి పొజిషన్స్లో ఉండాలనంటే వాళ్ళకి కావాల్సినటువంటిది మొట్టమొదట విద్య. ఆ విద్యను మనం ప్రోత్సహించాలి. అలాగే ఈరోజు మనం చూస్తున్నాం స్పోర్ట్స్లో కూడా మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకి కొన్ని స్పోర్ట్స్లో చక్కగా రాణించడానికి ఒక మంచి అవకాశం ఉంది. అందులో ఆర్చరీలో కూడా మన గిరిజన పిల్లలు దేశంలో ఎక్కడెక్కడ నుంచో ఏదైనా ప్రాంతాల నుంచి వస్తూ వాళ్ళు ఒలింపిక్ స్థాయిలో కూడా వాళ్ళకి మంచి గుర్తింపు ఇచ్చే స్థాయిలో వాళ్ళందరూ కూడా మరి ఆ క్రీడని ఇచ్చేస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. సో క్రీడలను కూడా మనం వాళ్ళందరికీ కూడా అలవాటు చేసి సరైనటువంటి క్రీడలతో వాళ్ళకి జోడిస్తే వాళ్ళు మన దేశానికే గర్వకారణంగా చేయడానికి ఒక మంచి అవకాశం ఉందని తెలియజేస్తున్నాను. అలాగే మన తాలూకా ప్రోడక్ట్స్, మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఆ సంపద అది మనం సరైన విధంగా మార్కెట్ చేసుకోవాలి. అందులోనే ఒక ఉదాహరణ మనం చెప్పుకోవాలనంటే అరకు కాఫీ. ఈరోజు అరకు కాఫీ ఫ్రాన్స్ దేశంలో ప్యారిస్ లాంటి నగరాల్లో కూడా పెద్ద స్టోర్ పెట్టి అక్కడ కూడా అమ్మే పరిస్థితికి వచ్చామనంటే గిరిజనుల తాలూకా సంపదకి ఎంత శక్తి ఉందో మనం అందరం ఒక్కసారి గమనించాలి. అది కేవలం ఉదాహరణ మాత్రమే. అది అరకు కాఫీకి ఎండ్ టు ఎండ్ కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి చక్కగా చేయగలిగాం, మార్కెటింగ్ అద్భుతంగా చేయగలిగాం. ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్గా అది బయటకు వచ్చింది. అలాంటి ప్రోడక్ట్స్ వందలు వేల ఉన్నాయి మన గిరిజన సంపదలో. అందుకోసం జీసీసీ కానీ అలాగే మన మంత్రి గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా చక్కగా కృషి చేసి ఇంకా మరిన్ని ప్రోడక్ట్స్ని చక్కగా మార్కెట్ చేయడానికి డీసీసీ ద్వారా దాన్ని సేల్స్ చేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని చేస్తున్నారు. అలాంటి దీంట్లో మొట్టమొదట అడుగు వేయాల్సింది స్థానికంగా మీరు గిరిజనులు ఆ ప్రోడక్ట్ తాలూకా ప్రాముఖ్యత తెలుసుకొని దానికి ముందుగా ఎలా చేస్తే బాగుంటుందని చేస్తే ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిధులు, ప్రభుత్వం ఇచ్చే సహకారంతో వాటిని మరింత ప్రమోట్ చేసే అవకాశం ఉంటుంది. దాని మీద కూడా దృష్టి పెడదాం. అలాగే ఈ కామర్స్ ద్వారా ఇప్పుడంతా డిజిటల్ పేమెంట్స్ వచ్చాయి, ఇప్పుడంతా ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకునే పరిస్థితి వచ్చింది. సో గిరిజనులు తయారు చేసే ప్రోడక్ట్స్ మనం ఎక్కడున్నా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న ఆ క్వాలిటీతో వాళ్ళ ఇంటికి ఎలా చేర్పించాలన్న దాని మీద దానికి కూడా వాళ్ళకి కావాల్సినటువంటి అవేర్నెస్ అవన్నీ కూడా క్రియేట్ చేయడానికి ప్రభుత్వం తరపున దృష్టి పెడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే గిరిజనులకి ముఖ్యంగా ఇవన్నీ కూడా అభివృద్ధికి సంబంధించినటువంటివి, వీటన్నిటితో పాటు మనం ఆత్మవిశ్వాసం పెంచుకోవాలి. అందుకోసమే భగవాన్ బిర్సా ముండా గారు మనందరికీ ఎప్పుడు కూడా స్ఫూర్తిగా ఉంటారు. ఆయనతో పాటు మన ఉత్తరాంధ్ర మన్యం వీరుడైనటువంటి అల్లూరి సీతారామరాజు గారు కూడా, అలాంటి హనుమంతప్ప గారు, అలాగే తమ్మన్న దొర గారు, ఇంకా చాలా మంది మన రాష్ట్రానికి చెందినటువంటి గిరిజన నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నిత్యం మనం స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు అడుగులు వేయాలి. ఈరోజు ఎంతో గర్వంగా నాకుంది ఇంకో విషయంలో, మన కొత్తగా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం తాలూకా రూపురేఖలు మార్చడానికి నిర్మిస్తున్నటువంటిది ఎయిర్పోర్ట్ మనం భోగాపురంలో పెట్టాం. అటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్కి చంద్రబాబు నాయుడు గారు దీనికి పేరు పెట్టాలనంటే మన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి తాలూకా పేరుండాలని, రేపు ప్రపంచం నుంచి మన ప్రాంతంలో మొట్టమొదటగా ఎవరైనా దేశ విదేశాల నుంచి అడుగు పెట్టాలంటే దిగేది ఎక్కడ? భోగాపురం ఎయిర్పోర్ట్లో దిగుతారు. లక్షల మంది దిగుతారు. ఎక్కడ దిగారనంటే అల్లూరి సీతారామరాజు గారి ఎయిర్పోర్ట్లో దిగామనంటే మనందరికీ ఎంత గర్వకారణం ఒక్కసారి మీరందరూ కూడా గమనించండి. అటువంటి ఎయిర్పోర్ట్ని గిరిజన యూనివర్సిటీ కూడా గతంలో ఎంతో పోరాటం చేశాం. ఆ యూనివర్సిటీని కూడా ఈరోజు ముందుకు నడిపిస్తున్నాం. చాలా విషయాల్లో కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం ఈరోజు తీసుకొని చేస్తున్నాం. మరి చాలా యాక్టివ్గా పనిచేసే మంత్రి గారు ఉన్నారు. ఆవిడ కూడా రాజకీయాల్లో మొట్టమొదటిగా వచ్చినప్పుడు నాన్నగారితో కూడా పనిచేశారు. ఆవిడ ఎన్నో ఛాలెంజెస్ ఆవిడ కూడా ప్రత్యేకంగా ఎదుర్కొన్నారు. ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా సరే గిరిజనుల తాలూకా ఒక పక్కన మంచితనం, మరొక పక్కన పోరాట స్ఫూర్తితో ఎక్కడ వెనకడుగు వేయకుండా ధైర్యంగా ఒక మహిళ అయినా సరే రాజకీయాల్లో ఈ స్థాయి వరకు వచ్చారనంటే మనమందరం కూడా అభినందించాల్సినటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. అదే స్థాయిలో ఈరోజు ఒక మంత్రిగా విచ్చేసినా సరే అందరినీ కలుపుకొని వెళ్తూ మన ప్రాంతం, అలాగే మిగిలిన ప్రాంతాలు కూడా ఉన్నాయి. శ్రీశైలం లాంటి ప్రాంతాల్లో కూడా మన గిరిజన తెగలు ఉన్నాయి. అలాంటి ప్రాంతంలో ఉన్నటువంటి వారు, అట్టడుగున ఉన్నటువంటి వారు, వాళ్ళందరికీ కూడా సహకరించాలి, మంచి కార్యక్రమాలు చేసి వాళ్ళను కూడా ముందంజలో పెట్టాలని నిరంతరం కృషి చేస్తున్నటువంటి గుమ్మడి సంధ్యారాణి గారికి ఒక సోదరుడిగా గర్వపడుతూ అభినందిస్తున్నాను. రేపు భవిష్యత్తులో ఇద్దరం కూడా కలిసి ఎంతో పెద్ద బాధ్యత మా ఇద్దరి మీద ఉంది. ఆవిడ కూడా ఈరోజు మొట్టమొదటిగా మంత్రిగా అవకాశం వచ్చింది. నేను కూడా 3 సార్లు పార్లమెంటు సభ్యుడిగా అయినా చిన్న వయసులోనే కేంద్ర మంత్రిగా వచ్చాను. నేను కూడా ఎక్కడికైనా మన రాష్ట్రంలో ఓకే, అందరికీ కూడా తెలిసిన వాళ్ళు, కొన్ని రాష్ట్రాలు ఇంకా సరిగ్గా చూడలేరు కాబట్టి తెలియదు. మొట్టమొదట 6 నెలల వరకు అయితే మంత్రిగా నేను ఏదైనా ప్రోగ్రామ్కి ఎక్కడైనా వేరే రాష్ట్రాలకు వెళ్తే బొకే పట్టుకొని ఇంకా చూసేవారు, మంత్రి ఎక్కడున్నాడు వస్తాడని. అంటే మంత్రులు అంటే పండిపోయిన తలలు కానీ లేకపోతే పెద్ద వయసులో ఉన్న వ్యక్తులు కానీ అలాంటి ఆలోచనలతో ఉన్నప్పుడు మన నేనే మంత్రిగా ఉన్నాను ఈ రోజున అంటే సర్ప్రైజ్ అయ్యేవారు. కానీ ఇది ఈరోజు ఆధునిక భారతదేశం తాలూకా ఒక ప్రతీక. ఎక్కువ శాతం మన యువకులే ఉన్నప్పుడు పరిపాలనలో కూడా యువకుల తాలూకా భాగస్వామ్యం ఉండాలి. అందుకనే ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు నరేంద్ర మోదీ గారు కానీ యువ నాయకత్వం ప్రోత్సహించడానికి చిన్న వయసులోనే కేంద్ర మంత్రిగా ఈరోజు ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన ప్రాంతం అభివృద్ధి చెందాలి. అలాగే మరొక పక్కన సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా అవకాశం వచ్చింది కాబట్టి దేశంలోనే ఏవియేషన్ తాలూకా రూపురేఖలు మార్చి ఇంకొక స్థాయికి తీసుకొని వెళ్లాలనే ఆలోచనతో ఈరోజు కృషి చేస్తున్నాను. దానికి నిత్యం తోడ్పాటు ఆశీస్సులు అందిస్తున్నటువంటి మీ అందరికీ మరొకసారి వేదిక ద్వారా నా తాలూకా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి కోసం ఏదైతే కేంద్రం నుంచి సహకారం కావాలో అది ఖచ్చితంగా నా వంతు అక్కడ కేంద్రం దగ్గర నిలబడి ఏ ఆఫీస్ అయినా ఏ మంత్రి గారైనా అవసరమైతే ప్రధానమంత్రి గారితో మాట్లాడాల్సిన విషయమైనా సరే నేనుండి మన రాష్ట్రానికి నిధులు తీసుకొని రావడానికి అన్ని రకాలుగా ఒక ప్రతినిధిగా ఢిల్లీలో ఉంటానని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఆ భాగంలోనే మన అరకు కాఫీ కూడా ఉంటే మొట్టమొదటిసారి ఎప్పుడూ కూడా వేరేగా స్టాల్ పార్లమెంట్లో ఎప్పుడు పెట్టలేదు. స్పీకర్ గారు ఓం బిర్లా గారితో మాట్లాడి గిరిజనులు స్వయంగా తయారు చేస్తున్నటువంటి కాఫీ ఇది దేశానికి పరిచయం చేయాలని పార్లమెంటులోనే ఒక స్టాల్ పెట్టి అక్కడ ఎంపీలు కానీ దేశం నుంచి వస్తున్న వారందరికీ కూడా అరకు కాఫీని అక్కడ పార్లమెంట్లో ఒక స్టాల్ పెట్టి అందరికీ కూడా తాగిచ్చాం. చాలా అప్రిషియేట్ చేశారు. కానీ ఇప్పుడైతే ఢిల్లీలో అందరికీ కూడా అలవాటు అయిపోయింది అరకు కాఫీ. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు వచ్చి ఏ మంత్రి గారికి కలిసినా, ఢిల్లీలో ఏ పెద్ద అధికారికి కలిసినా, ఆఖరికి ప్రధానమంత్రి గారికి కలిసినా ఒక పక్కన తిరుపతి వెంకన్న స్వామి గారి తాలూకా ప్రసాదం, మరొక పక్కన అరకు కాఫీ, ఈ రెండు మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీ వచ్చి మరి అందరికి ఇస్తున్నారు. అందరూ కూడా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు కూడా పలు సందర్భాల్లో ఢిల్లీ వచ్చారు. మొదటిసారి వచ్చినప్పుడు అరకు కాఫీనా అనేవాళ్ళు. ఇప్పుడు అయితే వెళ్ళిన తర్వాత అరకు కాఫీ బ్రహ్మాండంగా ఉందండి, మా ఆఫీసులో అంతా ఇదే తాగుతున్నాం మనం వచ్చే ఆ చెప్పే పరిస్థితికి వచ్చారనంటే అది గిరిజనులకి ఇందాక చెప్పినట్టు వాళ్ళ సంపదలో ఉన్నటువంటి శక్తి అది. అలాంటి శక్తిని రానున్న కాలంలో మరింత వెలికి తీసి వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఆర్థికంగా ఆత్మగౌరవం పరంగా అభివృద్ధి చెందడానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసుండి పనిచేస్తాయని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇదే రోజు కిందటి సంవత్సరం 150వ జయంతి వేడుకలు ఈ సంవత్సరం పాటు జరగాలని మొదలుపెట్టినప్పుడు నేను షిల్లాంగ్లో, మేఘాలయలో షిల్లాంగ్లో అక్కడ ముఖ్యమంత్రి గారితో ఒక ప్రోగ్రాంలో అటెండ్ అయ్యాం. ఆ రోజు చిన్న బాధ ఉండింది, ఎక్కడో షిల్లాంగ్లో అటెండ్ అవుతున్నాం, మన ప్రాంతంలో అటెండ్ అయితే బాగుండేదని. అయితే మొదలు అక్కడైనా సరే ఆఖరి రోజు ఈ రోజు ఇక్కడ అటెండ్ అవుతున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. మీ అందరితో పాటు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నాం. ఒక పక్కన మన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టే సదస్సు, లక్షల కోట్ల పెట్టుబడి దేశ విదేశాల నుంచి కూడా ఈరోజు వచ్చి మన ప్రాంతంలో పెట్టుబడులు రావడానికి వస్తున్నారు. ఆ 2 రోజుల సదస్సు ఎంత ఉత్సాహాన్ని ఇచ్చిందో ఈరోజు ఈ గిరిజనుల తాలూకు సదస్సు కూడా నాకు అంతే ఉత్సాహాన్ని ఇచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి మరొక్కసారి మా సంధ్యారాణి అక్కగారికి, అలాగే యావత్తు మంత్రి శాఖలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా తాలూకా అభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఇదే స్పీడ్తో, ఇదే ఎనర్జీతో, ఇదే పట్టుదలతో మీరు పనిచేసి గిరిజన శాఖ ద్వారా మన రాష్ట్రానికి ఒక మంచి మార్పు తీసుకొని వచ్చే విధంగా అందరూ కూడా కృషి చేయాలి. దానికి నా సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై ఆదివాసీ.